హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక రెసిపీ చేయబోతున్నానండి. సో అదేంటంటే దోసకాయ పచ్చిమిర్చి కర్రీ. సో దానికి కావాల్సిన పదార్థాలు ఆయిల్, పోపు గింజలు, పసుపు, సాల్ట్, దోసకాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు, అలాగే వెల్లుల్లి. నెక్స్ట్ పల్లీలను పచ్చిమిర్చిని మనం సరిపడా తీసుకొని ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలండి. సో ఆల్రెడీ చల్లారిపోయినవి ఇవి, నేను ముందుగానే వేయించి పెట్టాను. సో ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నేను స్మూత్గా బ్లెండ్ చేస్తున్నానండి, ఎందుకంటే మా పిల్లలు మెత్తగా ఉంటేనే తింటారు. సో పిల్లలకి అయితే ఈజీగా ఉంటుందండి తినడానికి. సో అందుకని నేను మెత్తగా చేస్తాను. మీకు కావాలంటే కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవచ్చు. సో ఇలా మిక్సీ పట్టుకున్నాక కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. సో నేను ఈ విధంగా మిక్సీ పట్టుకున్నానండి. పేస్ట్ కొంచెం మెత్తగానే చేశాను. నెక్స్ట్ ఇలా స్మూత్గా చేసుకొని నెక్స్ట్ నేను దోసకాయలు ఫ్రిడ్జ్లోంచి తీసినవి. సో ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఇలా వాటర్లో వేసేసి ఉంచానండి. సో కూలింగ్ అంతా తగ్గిపోతుంది, చాలా కూల్గా ఉన్నాయండి వాటరు. సో వీటిని మంచిగా మళ్ళీ మంచినీటితో వాష్ చేసుకోవాలి. సో నేను పీల్తోనే కట్ చేస్తున్నానండి. సో పీలు మంచిగా ఉందండి, అందుకని నేను మా పీల్తోనే కట్ చేస్తున్నాను. పీలు పైన మంచిగా లేకపోయినా మనం పీలు తీసేసి కట్ చేసుకోవచ్చు. సో మనం ఈ విధంగా కట్ చేసే ముందు కొంచెం టేస్ట్ చూడాలి, ఎందుకంటే దోసకాయ చేదు వస్తుంది కదండి. సో మనం ఎన్నైతే కట్ చేస్తామో అన్నీ చెక్ చేసుకోవాలి. నేను కట్ చేసినవి మాత్రం చేదుగా లేవు, మంచిగానే ఉన్నాయండి. సో ఈ విధంగా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల తినేటప్పుడు చాలా ఈజీగా తినొచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలండి. నేను ఈ విధంగా ఎక్కువ ముక్కలు పట్టుకొని కట్ చేస్తాను. సో ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి కర్రీ, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి పల్లీలు మనం క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి. మనం దోసకాయలు తీసుకునే క్వాంటిటీని బట్టి మనం పచ్చిమిర్చి అవి తీసుకోవాలి. పచ్చిమిర్చి కారంగా ఉంటే కొంచెం ఎక్కువ పడతాయండి, కారం ఎక్కువ ఉంటే తక్కువ పడతాయండి, చూసి వేసుకోవాలి. దోసకాయలు కూడా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి ముక్కలుగా వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి తాలింపు ఆయిలు, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలండి.
ఎండుమిర్చి అన్నీ దంచుకొని వేసుకోవాలి. మగ్గి అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం దోసకాయ ముక్కలను వేసుకోవాలి. సో ఆల్రెడీ ఫ్రై అయిందండి. వెల్లుల్లి కూడా వేసేసాను. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. 5 to 10 minutes. మరీ మెత్తగా అవనవసరం లేదండి. పసుపు సాల్ట్ కూడా వేసాను. మెత్తగా అవనవసరం లేదండి. ముక్క కొంచెం మరీ మెత్తగా అవనవసరం లేదు. కొంచెం మగ్గిన తర్వాత 5 to 10 minutes మగ్గిన తర్వాత ఇప్పుడు పేస్ట్ వేసుకోవాలండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలండి. సో కలిపిన తర్వాత సాల్ట్ కానీ కారం సరిపోకపోతే ఎండుమిర్చి, డ్రై మిర్చి, కారపొడి వేసుకోవచ్చండి. సో ఆల్రెడీ రెడీ అయిపోయిందండి కర్రీ. సో కొత్తిమీర కూడా వేసాను. టేస్ట్ సాల్ట్ సరిపోలేదు, అందుకే సాల్ట్ వేసాను. సో ఇప్పుడు వేరొక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేయొచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. సో ఇదిగోండి, చాలా వేడి వేడి అన్నంలో కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.